తెలంగాణలోని విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న ముప్పై ఐదు వేల మంది ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని తెలంగాణ విద్యుత్ బీసీ ఓసీ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ సమితి డిమాండ్ చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చైర్మన్ కుమారస్వామి మాట్లాడుతూ వేతన సవరణ, పాత పెన్షన్ అమలు, పదోన్నతులు సహా పదిహేడు డిమాండ్లను ప్రభుత్వం ముందుంచారు. స్పందించని పక్షంలో భవిష్యత్తులో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ఆయన హెచ్చరించారు.
పిఆర్సీ కమిటీని వెంటనే, విద్యుత్ సంస్థల పిఆర్సీ కమిటీ వెంటనే, పిఆర్సీ కమిటీని వెంటనే, విద్యుత్ సంస్థల పిఆర్సీ కమిటీని వెంటనే, విద్యుత్ సంస్థల పిఆర్సీ కమిటీని వెంటనే, ఓసీబీసీ ఉద్యోగుల ఐక్యత, ఓసీబీసీ ఉద్యోగుల ఐక్యత, పిఆర్సీ కమిటీని వెంటనే, విద్యుత్ సంస్థల పిఆర్సీ కమిటీని వెంటనే, విద్యుత్ సంస్థల పిఆర్సీ కమిటీని వెంటనే, ఓసీబీసీ ఉద్యోగుల ఐక్యత.
తెలంగాణ విద్యుత్ సంస్థలలో పనిచేస్తున్నటువంటి B C and O C employees joint action committee గతంలోనే ఏర్పాటు చేశాము. మరి ఈ రోజు కూడా కొన్ని నూతన డిమాండ్లతోని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికీ అపరిష్కృతంగా ఉన్నటువంటి మనకు విద్యుత్ సంస్థలలో ఈ కాన్సిక్వెన్షియల్ సీనియారిటీకి సంబంధించి అన్ని ప్రమోషన్లను రెండు వేల పద్నాలుగు తర్వాత ఇచ్చినవి సమీక్షించి నష్టపోయిన బీసీఓసీ ఉద్యోగులకు ప్రమోషన్లు కల్పించాలి. అదేవిధంగా మెరిట్ కమ్ సీనియారిటీ అన్ని ఫీడర్ పోస్టులలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఎంపికైన అభ్యర్థుల యొక్క సీనియారిటీని ఒకటి రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత నియమించబడిన అన్ని ఉద్యోగులకు మెరిట్ కమ్ సీనియారిటీ ప్రకారంగా సీనియారిటీని డిక్లేర్ చేసి ప్రమోషన్ కల్పించాలి. అదేవిధంగా ఈ సంస్థ లోపల నెక్స్ట్ ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి నూతన పిఆర్సీ ఉద్యోగులకు రావాల్సి ఉంది. దాని మీద వేరీ వేజ్ రివిజన్ కమిటీ నియమించి వెంటనే పే స్కేల్స్ కూడా ఫైనల్ చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మనకు డిపార్ట్మెంట్ లోపల ఈ E P F to G P F, E P F to O P S అంటే రెండు వేల నాలుగు ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల నాలుగు వరకు ఉన్న ఉద్యోగులందరికీ ఒకటి రెండు తొంభై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల నాలుగు వరకు ఉన్న ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఒకటి ఆరు రెండు వేల మూడు ఇరవై మూడు తర్వాత చేరుతున్న ఉద్యోగులకు వాళ్ళకి ఈపీఎఫ్ సీలింగ్ పెట్టి పదిహేను వేల సీలింగ్ పెట్టి ఆ సీలింగ్ ఎత్తివేయాలి. మరి ఆర్టిజన్ కార్మికులకు, ముఖ్యంగా ఆర్టిజన్ కార్మికులకు ఇప్పటికి కూడా వాళ్ళకి రెగ్యులరైజ్ అయిపోయి ఏడు సంవత్సరాలు అవుతున్నా కూడా వాళ్ళకి అప్గ్రేడ్ చేయలేదు, వాళ్ళని అప్గ్రేడ్ చేయాలి. అదేవిధంగా వాళ్ళకు అర్హతలను బట్టి ప్రమోషన్ ప్రమోషన్ కల్పించాలని డిమాండ్ చేస్తున్నాము. వాళ్ళకు కూడా ఈపీఎఫ్ సీలింగ్ ఎత్తివేయాలి. మరి ఈ ఆర్టిజన్ గా నియమించబడి సేవలు అందించిన వాళ్ళకి ఎలాంటి రిటైర్మెంట్ తర్వాత బెనిఫిట్ బెనిఫిట్స్ లేవు. వాళ్ళకు ఒక పదహారు లక్షల రూపాయలు గ్రాట్యుటీని ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మనకు ఈ రిక్రూట్మెంట్స్ చాలా మంది నిరుద్యోగులు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికీ నోటిఫికేషన్లు ఇవ్వలేదు. దాదాపుగా నాలుగు వేల ఉద్యోగాలు అసిస్టెంట్ ఇంజనీర్స్ కానీ, జూనియర్ లైన్మెన్స్ కానీ, సబ్ ఇంజనీర్స్ కానీ ఇతర పోస్టులకు ఇమ్మీడియట్ గా నోటిఫికేషన్లు జారీ చేసి పోస్టులను భర్తీ చేయాలి.